హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. మీ విలువైన టైంని ఛానల్కి కేటాయించి రీడింగ్స్ చూస్తూ ఛానల్ గ్రోత్కి సహాయం చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. సెడక్షన్. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ కూడానండి. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అన్నమాట. గతంలో చేసిన వీడియోస్ కూడా మీ ముందు ఇప్పుడు కనిపించినాయి అంటే మీకు ఏదో ఒక సమాచారం మీకు చేరాలని మీ ముందుకు వస్తుందని అర్థం చేసుకోండి. రీడింగ్ కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా సంతోషంగా ఉందండి. మిమ్మల్ని మీరు గ్రో గ్రో చేసుకుంటున్నారు, మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. మీ లైఫ్లో కూడా అబండెన్స్ వస్తుందండి. మీ పర్సన్ కంపల్సరీ వస్తారు, ఎందుకంటే మీలో మార్పు వచ్చింది కాబట్టి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి బ్యాక్ స్టాబ్లింగ్ స్టాబింగ్ అండి.
ఇది ఈ రీడింగు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కోసం అండి. ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉంటుందో వారి కోసం అన్నమాట. కెరీర్ వైజ్ కూడా చూద్దాము, రిలేషన్షిప్ వైజ్ తర్వాత. ఓకే, రీడింగ్లోకి వెళ్దామండి. సెడక్షన్. మీ వ్యక్తి మీపై చాలా స్ట్రాంగ్ అట్రాక్షన్ ఉందండి, ఆకర్షణ ఉంది మీపై. కాకపోతే మీ వ్యక్తిలో థర్డ్ పార్టీ ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది. వారు డిస్ట్రాక్షన్లో ఉన్నారనమాట. డెసిషన్ తీసుకోలేకపోతున్నారు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల. షాక్. మీ వ్యక్తి ఊహించిన మార్పు మీ వ్యక్తిలో జరిగిందనమాట. వారిలో సడన్గా ఏదో ఒక రియలైజేషన్ జరిగిందండి మీ గురించి. ఇప్పుడు మీ గురించి కొత్తగా ఆలోచిస్తున్నారు. అబ్బాయి కానీ అమ్మాయి కానీ మీ గురించి కొత్తగా ఆలోచిస్తున్నారు. డిస్టెన్స్ ఉన్నా కూడా వాళ్ళ మనసులో మీరు పదే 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 గుర్తుకొస్తున్నారనమాట. వారు మిమ్మల్ని మీకు నిజం చెప్పాలని కోరుకుంటున్నారు. వారిలో ఏవో నిజాలు ఉన్నాయి, అవి మీకు చెప్పాలని కోరుకుంటున్నారు. ఈ డిస్టెన్స్ వల్ల, ఈ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల వారు నిజాయితీగా సెటిల్ చేయలే చేయలేకపోయారని, నిజంగా నిజాయితీగా సెటిల్ చేయాలని అనుకుంటున్నారండి. ఇంతకుముందు ఏదైతే నిజాయితీగా చేయలేకపోయారో ఇప్పుడు నిజాయితీగా చేయాలని అనుకుంటున్నారనమాట. Key on a ring. మీ వ్యక్తికి ఆప్షన్స్ ఉన్నా కూడా ఇప్పుడు వారి మనసులో కమిట్మెంట్ మీద కన్ఫ్యూజన్ ఉంది. కమ్ కమిట్మెంట్ ఇవ్వాలా వద్దా, ఈ కన్ఫ్యూజన్ ఉందన్నమాట. ఒక ఫైనల్ నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది తనకి. ఫైనల్ నిర్ణయం తీసుకోవాలని ఉంది, కానీ చాలా కష్టంగా ఉంది తనకి. రిలేషన్షిప్లో కాంపిటీషన్ ఉంది. మీరు బాగా స్ట్రాంగ్ అయిపోయారు ఇప్పుడు. వారికేమో థర్డ్ పర్సన్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది.
థర్డ్ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ ఉందని చూపిస్తుంది అనమాట. స్నేక్ అంటే థర్డ్ పర్సన్. అందువల్ల డిస్టెన్స్ పెరుగుతుంది. డిస్టెన్స్ పెరగడానికి ఒక రీజన్ ఇది, థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల అని తను అనుకుంటున్నారు. సన్ గ్లాసెస్, సారీ అండి, జలుబు చేసి దగ్గు వస్తుంది, డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఈ రెండు రోజులు యాక్సెప్ట్ చేయండి కాస్త. సన్ గ్లాసెస్, వారు మిమ్మల్ని గమనిస్తున్నారండి, స్పష్టంగా తెలుస్తుంది మనకి వారు మిమ్మల్ని గమనిస్తున్నారు అని. అది ఎలా సోషల్ మీడియాలో కానీ, మీ చుట్టుపక్కల వారిని కానీ, మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ వారు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు మీ గురించి. మీ యాక్టివిటీస్ ఏంటి, ఏమేం చేస్తున్నారు, వాటిని కూడా ఫాలో అవుతున్నారు అనమాట వారు. మీరు సోషల్ మీడియాలో ఏమైనా క్లిప్స్ పెట్టినా, ఏమైనా చేసినా అవి కూడా ఫాలో అవుతున్నారు. ఎడిక్షన్, వారు మీకు ఒక రకమైన అబ్సెషన్ ఉంది వారిలో, మీపై ఒక రకమైన అబ్సెషన్ ఉంది. అదే సమయంలో కంట్రోల్ చేయాలి మిమ్మల్ని, ఎమో ఎమోషనల్ బ్లాక్ చేయాలి అని చెప్పి కూడా ఉందన్నమాట వారి మనసులో. మిమ్మల్ని కంట్రోల్ చేయాలి, ఎమోషనల్గా బ్లాకింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. అబండెన్స్, వారు ఈ రిలేషన్ పాజిటివ్గా కొనసాగాలని కోరుకుంటున్నారండి. స్టేబుల్గా ఉండాలి, దానికి ఏం చేస్తే బాగుంటుంది, ఒక క్లారిటీ వస్తే బాగుండు అని వారు ఫీల్ అవుతున్నారు. ఈ కార్డు చాలా పవర్ఫుల్ అండి. మీరిద్దరూ సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యి కనెక్ట్ అయిన వారు అనమాట. డిస్టెన్స్ ఉన్నా కూడా ఒకరినొకరు స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు. బ్యాక్ స్టాబింగ్, గతంలో మిస్అండర్స్టాండింగ్స్ మిస్అండర్స్టాండింగ్స్ వల్ల, బీట్రేయల్ వల్ల పెయిన్ కలిగింది కదా, బాధ కలిగింది, దానివల్ల డిస్టెన్స్ పెరిగింది అని వారు ఫీల్ అవుతున్నారు అనమాట. మొత్తంగా చూసుకుంటే మనకేం అర్థమవుతుందంటే మీ వ్యక్తి మిమ్మల్ని చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతున్నారు, ఆకర్షణ మీ పట్ల ఉంది, కానీ టెంప్టేషన్స్ ఉన్నాయి, కన్ఫ్యూషన్ ఉంది, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంది వారిపై, అందువల్ల డిస్టెన్స్ పెరిగింది అని వారు అనుకుంటున్నారు. అయినా వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. సోషల్ మీడియాలో గమనిస్తున్నారు. మీరు చివరికి మీతో కలవాలని, మీతో హ్యాపీగా ఉండాలని వారు కోరుకుంటున్నారనమాట. నెక్స్ట్ మనం కెరీర్ వైజ్ చూద్దామండి. మీ కెరీర్లో మీరు ఎలాంటి మార్పులు చేసుకోవాలి ఏంటనేది చూద్దాం. కెరీర్లో what rules కెరీర్లో సడన్ చేంజెస్ లేదా కొత్త న్యూస్ రావచ్చండి. అది మీకు మొదట స్ట్రెస్ వచ్చినా కూడా చివరికి ఒక క్లారిటీ వస్తుంది మీ కెరీర్పై. మీకు మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయండి, కానీ కాంపిటీషన్ కూడా అలానే ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది కాంపిటీషన్. డెసిషన్స్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకోండి, ఓకేనండి. మీ కెరీర్లో మంచి గ్రోత్ అవకాశాలు ఉన్నాయండి. ఫైనాన్షియల్గా కూడా ఇంప్రూవ్మెంట్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఓవర్ స్ట్రెస్ లేదా టాక్సిక్ వర్క్ ఎన్విరాన్మెంట్ నుండి జాగ్రత్తగా ఉండండి. స్ట్రెస్ ఎక్కువ అవ్వకండి. టాక్సిక్ ఎన్విరాన్మెంట్ అంటే వర్క్ పరంగా ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతూ అక్కడ కన్ఫ్యూజన్గా ఉండకండి అని చెప్తున్నారు. మీ కొలీగ్స్తో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరో మిమ్మల్ని మిస్గైడ్ చేసే అవకాశం కూడా ఉంది. మీ కెరియర్లో మీకు ప్రాపర్ పార్ట్నర్ లేదా సపోర్ట్ దొరకవచ్చు త్వరలో. ఒకరితో పని కలిసి పనిచేసే బ్యాలెన్స్ వస్తుందంట మీకు. కాకపోతే కేర్ఫుల్గా ఉండండి. ఇలా ఉందండి. రిలేషన్షిప్ వైజ్ అయితే మీ వ్యక్తికి మీపై స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఉన్నాయి. అబ్బాయి కానీ అమ్మాయికి కానీ మీపై టెంప్టేషన్స్, మిస్అండర్స్టాండింగ్స్ వల్ల డిస్టెన్స్ వచ్చిందని అనుకుంటున్నారు. వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు. చివరికి నిజం బయటకు వస్తుంది అనుకుంటున్నారు. ఈ రిలేషన్కి చాలా స్ట్రాంగ్ సోల్ కనెక్షన్ ఉందండి రిలేషన్షిప్ వైజు. కెరీర్ వైజ్ అయితే సడన్ చేంజెస్ వస్తాయి మీకు. కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది. మీ డెడికేషన్తో అబండెన్స్ గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. ఇతరుల ఇంటర్ఫీరియన్స్, బ్యాక్ స్టాబింగ్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇదండి ఈరోజు మీ రీడింగ్. నెక్స్ట్ మనం ఏంజల్స్ ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చూద్దామండి. ఎంత దూరం ఉన్నా మీరిద్దరు కలిసే అవకాశం అయితే ఉందండి. పేషెన్స్గా ఉండండి, క్లారిటీగా ఉండండి. ఓకేనండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీరు ఎవరికైనా హెల్ప్ అవసరమైతే మీరు చేస్తూ ఉండండి. మీకు అవసరమైనా మీకు అదే హెల్ప్ మీకు తిరిగి వస్తుంది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్, ఏంజల్స్. బీ అసర్టివ్, మీరు ధైర్యంగా ఉండండి, నిజాయితీగా ఉండండి, ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పి చెప్తున్నారు. You are ready, మీరు రెడీగా ఉన్నారంటండి. నమ్మకంగా ఉండండి. మీరు వీలైతే నలుగురికి హెల్ప్ చేస్తూ ఉండండి. ఆ నలుగురు మీకు హెల్ప్ చేసే విధంగా ఉంటారు. మీరు నిజాయితీగా ధైర్యంగా ఉండండి. మీరు రెడీగా ఉన్నారు ఇప్పుడు. నమ్మకం పెట్టుకొని యూనివర్స్పై ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారండి. ఈరో ఇదండి రీడింగ్. మీకు రీడింగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.